చంద్రగ్రహణం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవగురుం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి చంద్రగ్రహణం వస్తుంది 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన. అయితే ఈ 2025 సంవత్సరం స్టార్టింగ్ నుంచి కనుక మనం చూసినట్లయితే ఇప్పటికి ఒక చంద్రగ్రహణము, ఒక సూర్యగ్రహణం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి రెండో గ్రహణము ఈ యొక్క చంద్రగ్రహణం అన్నమాట. అయితే ఇది ఇంతవరకు కూడా వచ్చినటువంటి చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఈ రెండు కూడా భారతదేశంలో కనిపించలేదు. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ నెలలో సెప్టెంబర్ 7వ తేదీన వచ్చేటటువంటి చంద్రగ్రహణంలో మనకి ఇది భారతదేశంలో కనబడుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. అందువలన భారతదేశంలో కనబడుతున్నప్పుడు మనం కొన్ని నియమాలు పెట్టుకున్నాం. మనం సూతకాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైనా సరే మనం చంద్రగ్రహణం వచ్చినప్పుడు దానికి 9 గంటల ముందు నుంచి కూడా సూతకము అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అంటే సూతకాలంటే మనం చూడండి, ఒక పిల్లలు పుట్టినప్పుడు కానీ లేకపోతే మరణించినప్పుడు కానీ ఇళ్లలో బంధువులు మనం మైల అంటాం, సూతకం వచ్చింది అంటాం. అలాగా ఈ యొక్క చంద్రగ్రహణం వచ్చినప్పుడు దేవతా విగ్రహాలకి, తర్వాత సూర్యుడికి, చంద్రుడికి, భూమి ఇవన్నీ కూడా మనకి సూతకం పట్టింది అని చెప్పి దేవతా విగ్రహాలు, దేవాలయాలన్నీ మూసేస్తాం. మూసేసి ఒక పాము వచ్చి చంద్రుడిని మింగింది, లేకపోతే ఒక పాము వచ్చి సూర్యుడిని మింగింది, ఇలాగా మనం గ్రహణాలంటే చెప్తూ ఉంటాం కదా. సూర్యగ్రహణం అయితే సూర్యుడిని మింగినట్టు, చంద్రగ్రహణం అయితే చంద్రుడిని మింగినట్టుగా చెప్పేవారు. అప్పుడు సూతకం, ఈ దోషం అనేవారు. మోడర్న్ సైన్స్ ప్రకారము మనము ఈ యొక్క సూర్యుడు, భూమి, చంద్రుడు మూడు కూడా ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు మనకి సూర్యుని యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా ఈ భూమి అడ్డుకుంటుంది అనమాట. దాన్ని చంద్రగ్రహణం అంటారు. అందుకనే సంపూర్ణంగా మనకి ఈ యొక్క చంద్రుడు కనబడు. అయితే ఈ చంద్రగ్రహణంలో మనము ఎన్ని గంటలకు పడుతుందండి అంటే 7వ తేదీన రాత్రి 9:58 నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే 11 గంటల 2 నిమిషాలకి కంప్లీట్గా మనకి చంద్రుడు కనబడ్డ అనమాట. మొత్తం అంతా చీకటిగా అయిపోతుంది. అలాగే 8వ తేదీన అంటే మర్నాడు 1:26, అంటే 8 తెల్లవారుజామున అనమాట, 1:26 ఈ యొక్క చంద్రగ్రహణ స్పర్శ పూర్తవుతుంది. మొత్తం కాల వ్యవధి ఎంతంటే 3 గంటల 28 నిమిషాలు అనమాట. కాబట్టి ఈ విధంగా మనకి ఈ చంద్రగ్రహణము అనేటటువంటిది ఒక ఖగోళ శాస్త్రంలో ఏర్పడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింతల్లో ఒక వింత. అయితే చంద్రగ్రహణంలో మనం ఏం చేయాలండి గ్రహణ సమయాలలో అంటే మనము మంత్రాలు జపించుకోవడము, తర్వాత మనం గురువుల దగ్గర మంత్రాలు తీసుకుంటాం. అలాగే ఇది పౌర్ణమి రోజున సంభవిస్తుంది కాబట్టి దాన్ని ఉపాసన బాగా చేసుకోవాలి. ఎవరైతే వశీకరణ మంత్రాలు, ఆ తర్వాత ఈ యొక్క షట్కర్మలు చేయడానికి, ఇప్పుడు అలాగే దశమహావిద్యల మంత్రాలు, ఎవరెవరు చండీ నవార్ణ మంత్రాలు, ఎవరెవరైతే గురు దీక్షలో తీసుకొని మంత్రదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మనకి ఇవి ఓ రావి చెట్టు కింద కూర్చొని కానీ, లేదా ఒక మనం మేడి చెట్టు కింద కూర్చొని కానీ జపించినట్లయితే వెంటనే ఫలితాలు, శీఘ్ర ఫలితాలు, అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని. అసలే పాపం కాలు దెబ్బ తగిలి తాడి చెట్టు కింద కూర్చుంటే తాటి చెట్టు కింద ఎవడు కూర్చోమన్నాడు, తాటికే పడిందంట. అసలే సమస్యలు. మూలుగుతున్న నక్కకి ఎక్కడో దెబ్బలు తగిలి ఆల్రెడీ వచ్చింది. అది తాటి చెట్టు కింద ఉంటే మూలిగే నక్క మీద తాటి పండు పడింది, దానికి ఇంకా బాధ. ఆ విధంగా కుంభరాశి వాళ్ళ పరిస్థితి అలా ఉన్నప్పుడు చంద్రగ్రహణం తర్వాత ఏం పర్వాలేదు, కొంచెం బాగుంటుంది. అండ్ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీరు ఎదుగుదల అనేటటువంటిది కనబడుతుంది. బ్రహ్మాండంగా ఈ యొక్క ఏలినాటి శనిలో ఒక పక్క శని మిమ్మల్ని బాధ పెడుతున్నా శుభ్రంగా కాస్ట్లీ పౌడర్లు ముఖాలకు రాసుకొని మంచి అందంగా బొట్లు పెట్టుకొని మంచి సెంట్లు కొట్టుకొని పెర్ఫ్యూమ్స్తో చాలా హ్యాపీగా ఈ కుంభరాశి వాళ్ళు ఉంటారనమాట. సో ఈ రాశి వారంతా కూడా బ్రహ్మాండంగా మనకి పనులు లేవండి అని బాధపడేటటువంటి వాళ్ళకి పనులు వస్తాయి. కాకపోతే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అప్పుల పాలు ఉన్నా సరే భయపడకండి. అప్పులు చేస్తున్నప్పటికీ కూడా మీ మనవరాళ్ళకి ఒంట్లో బాగోకపోవడము ఇలాంటివి ఉన్నా కూడా భయపడకండి, అన్నీ తగ్గిపోతాయి. సో బంధువులు, మిత్రులు, బిందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో ఎదుగుదల కనబడుతుంది. ఇల్లులు కడతారు, స్థలాలు కొంటారు. బిల్డర్లుగా మీరంతా కూడా రాణించినటువంటి వాళ్ళంతా కూడా దాన ధర్మాలు చేయండి బాగా. మీకు డబ్బు రావాలంటే డబ్బు ఇవ్వాలి, తీయాలి. డబ్బులు తీస్తేనే వస్తాయన్నమాట. ఎవరికి తీయాలి? పేదలకి, అనాథలకి, ఆర్ఫన్స్కి, సాధువులకి, వీళ్ళందరికీ కూడా. తర్వాత కోల్డ్ స్టోరేజ్ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళకి బాగుంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇలాంటి వాళ్ళందరికీ కూడా మీకు అదనపు ఆదాయాలు రావడానికే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాశి వాళ్ళందరికీ కూడా అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు. ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కొంచెం పనులు ఒత్తిడి వల్ల కొంచెం ఇదిగా ఉన్నా కొంచెం టెన్షన్గా ఉంటారు. కాబట్టి ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. పరిహారాలు చేసుకోవాలి. పరిహారాలు అంటే యూట్యూబ్ పరిహారాలు అంటారు ఇట్లనే. నిజమైనటువంటి పరిహారాలు డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఎలా పరిహారాలు ఎప్పుడు చెప్తారు? గురు శిష్యుల సంబంధం వలన. గురువు మంచి శిష్యుడైతే అడిగి చెప్తాడు, బాబు ఇలా కాదురా ఇలా చేసుకోరా. కాబట్టి పరిహారాలు ఏమిటంటే ఎల్నెట్ శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే ఇవన్నీ చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. కాబట్టి గ్రహణ సమయాలలో మనం కొన్ని నియమాలు మనం పాటిస్తూ ఉంటాం, మనకు తెలిసిందే. ఇది ఎప్పుడు కూడా ఈ గ్రహణం ఎప్పుడు కూడా చంద్రగ్రహణం ఎప్పుడు కూడా పౌర్ణమి రోజున వస్తుందన్నమాట. కాబట్టి ఇవి మనం చేయాల్సినటువంటి నియమాల్లో ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం 9 గంటల ముందు నుంచి మనం సూతకం ప్రారంభమైంది కాబట్టి ఇప్పుడు ఎందుకు తినకూడదు మనము చంద్రగ్రహణం ఉన్నప్పుడు? ఇంట్లో శవాన్ని ఎవరైనా మన బంధువులు ఎవరైనా చనిపోయారనుకో, ఇంట్లో శవాన్ని పెట్టుకున్న వీధి వాళ్లే తినరు సూతకం. ఆ విధంగా మైలు పోవాలి, అందుకోసం తినం మనం. సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి, అదంతా అది వేరే విషయం. కాబట్టి ఈ చంద్రగ్రహణ సమయాలలో మనము ఈ గడ్డి, గరిక గడ్డి ఉంటుంది, దర్పగడ్డిని మనం పవిత్రమని అంటాం. అవి మనం తినేటటువంటి వస్తువుల్లో వేసుకోవడము, ఆ ముందు రోజు మిగిలినటువంటివి బియ్యం డబ్బాలో వేసుకోవడము, అలాగా పప్పు సామాను ఇలాంటివన్నీ కూడా వేసుకోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి వీటి విషయాలలో మనము అందువల్లనే కోడళ్ళు మనం కడుపుతో ఉన్నటువంటి వాళ్ళు పైకి లేవకూడదని, కూతుర్లు అయినా సరే ఎవరైనా సరే గోళ్ళు గిల్లుకోకూడదని, అన్నం తినకూడదని, ఏ వస్తువులు తినకూడదని, తాగకూడదు నీళ్లు అనేటటువంటి నియమాలు మనం పెట్టుకున్నాం. ఇవన్నీ.